లాస్ట్ 2 మంత్స్ ముందు మహారాష్ట్ర గవర్నమెంట్ ఒక ఇంటర్నేషనల్ పవర్ లిఫ్టర్స్ కోసం ఒక జీవో రిలీజ్ చేసింది. ఆ జీవో ప్రకారం ఏంటంటే ఇంటర్నేషనల్ మెడల్ కట్టిన ప్రతి స్పోర్ట్స్ మ్యాన్కి గ్రూప్ 1, గ్రూప్ 2 ఆఫీసర్స్గా రిక్రూట్ చేశారనమాట. సో అది చూసుకొని మేము ఇన్స్పైర్ అయ్యి మేము కూడా ఒక ప్రపోజల్ ఇద్దాం మన లోకేష్ గారికి. లోకేష్ గారు అందరికీ చాలా పాజిటివ్గా రెస్పాన్స్ అవుతున్నారు. సో మాకు కూడా రెస్పాన్స్ అవుతామని హోప్తో మేము ఇక్కడ వచ్చడం జరిగింది. మాకు చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. మాకు హోప్ ఉంది ఇప్పుడు ప్రజెంట్ సార్ తప్పకుండా దీనికి స్పోర్ట్స్ మినిస్టర్ వాళ్ళ దృష్టిలో తీసుకెళ్తా అన్నారు. మమ్మల్ని కూడా తప్పకుండా అక్కడికి వెళ్ళమన్నారు, ఆయన కల్పిస్తా అన్నారు. So we are having a positive hope that we will get a recruitment in this government.
మీకు సమస్య మొత్తం ఎంతమంది ఉన్నారు?
International power lifters ఆంధ్రప్రదేశ్లో approximately more than 15 to 20 members ఉన్నారు. అంటే ఇండియా తరపు నుంచి వెళ్ళి వాళ్ళు అంతర్జాతీయ స్థాయిలో వెళ్ళి మెడల్స్ కొట్టడం అంటే వాళ్ళు కష్టపడి అంత కష్టపడి అంత డబ్బు ఖర్చు పెట్టి అంత దూరం వెళ్ళి మెడల్ కొట్టిన వాళ్ళు వీళ్ళందరూ. వీళ్ళు స్పోర్ట్స్ గవర్నమెంట్ జాబ్స్ కోసం వెయిట్ చేస్తున్నారు. ప్రజెంట్ లాస్ట్ 5 ఇయర్స్ నుంచి రిక్రూట్మెంట్ అయితే అసలు ఏం జరగలేదు. సో ఇన్సెంటివ్స్ కూడా చాలా పెండింగ్ ఉన్నాయి. సో మేము అంతా చెప్పడం జరిగింది. సార్ పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు. So we are having a positive hope that we get incentives and as well as jobs.
Lokesh గారు ఎలా రిసీవ్ చేసుకున్నారండి, ఎలా మాట్లాడారు?
చాలా బాగా మాట్లాడారండి లోకేష్ గారు, చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. రాగానే అంటే మేము చెప్పే వరకు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మధ్యలో ఆపడం ఎలాంటి చేయలేదు. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ప్రతి పాయింట్ విన్నారు. ప్రతి పాయింట్కి రెస్పాండ్ అయ్యి తప్పకుండా ఆయన పక్కన ఓఎస్డీ సార్ చెప్పారు, తప్పకుండా దీనికి మేము స్టడీ చేసి తప్పకుండా ఈ ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తామని మాకు హామీ ఇచ్చారండి. Yeah, thank you.
Okay madam, చెప్పండి.
నా పేరు డొంకిన అనుష అండి. మేము ఎన్టీఆర్ డిస్టిక్ నుంచి వచ్చాము. నేను జూనియర్ వరల్డ్ మెడలిస్ట్ అండి. మాకు స్పోర్ట్స్ ఇన్సెంటివ్స్ అండ్ ఆంధ్రప్రదేశ్లో స్పోర్ట్స్ జాబ్స్ ఏమీ తీయలేదండి ఇంటర్నేషనల్ ప్లేయర్స్ ఎవరికి. సో దానికోసం అని మాట్లాడడానికి లోకేష్ గారిని కలవడానికి వచ్చామండి. సార్ స్పందించిన విధం మాకు చాలా బాగా అనిపించింది.
అంటే గతంలో ఎవరన్నా కలిసారమ్మా వీటి కోసం మీరు?
లేదండి, కలవలేదు. ఇప్పుడు కలిసాము. సార్ కూడా స్పోర్ట్స్ మినిస్టర్తో మాట్లాడిస్తాననేసి అన్నారు. సో మాకు హోప్ఫుల్గా ఉందండి, మాకు కూడా జాబ్స్ వస్తాయి అనేసి.
అంటే లోకేష్ గారు ఎలా స్పందించారమ్మా మీకు? ఇప్పుడు రిసీవ్ ఎలా చేసుకున్నారు, మీతో ఎలా మాట్లాడారు?
చాలా బాగా మాట్లాడారండి, చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. మా ప్రాబ్లమ్స్ అన్నీ విన్నారు, వాటిని రెక్టిఫై చేస్తామని కూడా చెప్పారు సార్. అయితే మేమైతే ఇక్కడికి వచ్చింది 9 మంది వచ్చామండి.
ఎంతమంది ఉన్నాము?
ఇంకొక 3 మెంబర్స్ ఉన్నారు. వాళ్ళు కొంచెం ఇబ్బందుల వల్ల రాలేదు, చాలా దూరం నుంచి రావాల్సి వస్తుంది అనేసి. సో మొత్తం ఒక 15 మెంబర్స్ ఉన్నామండి ఇంటర్నేషనల్ ప్లేయర్స్. సో మాకు జాబ్స్ అండ్ మాకు గవర్నమెంట్ నుంచి రావాల్సిన ఇన్సెంటివ్స్ రావాలనేసి మేము సార్ని కలవడం జరిగిందండి ఈరోజు.
మొత్తం స్టేట్ వైడ్గా వచ్చారు.
స్టేట్ వైడ్గా అన్ని డిస్టిక్ల వాళ్ళు వచ్చామండి. పవర్ లిఫ్టింగ్ గేమ్ నుంచి వచ్చాం.